Welcome to kruthik reddy arjun reddy channel. ఇవాళ అయితే మేము బోనాలు చేస్తున్నాం. వాళ్ళ డే ఏంటిదంటే సండే. రేపు గిట్లా మాకు హాలిడే ఉంది. ఇప్పుడు అయితే బోనాలు అయితే మాత్రం మా అత్త మా మమ్మీకి హెల్ప్ చేస్తుంది. చూడండి బోనం.
గట్టు మైసమ్మ గుడి ఈడనే ఉంటుంది.
గట్టు మైసమ్మ గుడి గిన్నె ఉంటుంది, ఆడికే పోతున్నాం. పని let's go. చూడండి బయట మా మమ్మీ
మధ్యలో ఉందా?
పెట్టు. నీకనక హైట్ ఉంది అత్త.
చెప్పు.
చూడండి మా మమ్మ అయితే ఇప్పుడు బోనం తెచ్చుకుంది.
కొంచెం ఒక వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. మంచిగా పెట్టుకో.
మా అత్తకన్నా మా మమ్మీ పుట్టింది.
మంచిగా.
గట్టు మైసమ్మ ఇప్పుడు అత్త పోయి చూపిస్తా. లాస్ట్ ఇయర్ పోయినాం, ఇప్పుడు ఇట్లా వాడికే పంపుతున్నాం. ఇప్పుడు అయితే మా మమ్మీ పాదాలకి ఆడ నీళ్ళు పోస్తుర్రు. ఇక తాళం వేసి let's go, పదండి వెళ్ళిపోదాం. Let's go.
పోతున్నాం ఇప్పుడు.
మైసమ్మ గుట్ట గుట్ట కాదు మైసమ్మ.
లీకు.
ముందర కూర్చుంటా.
ఆహా, ఇంకెందుకు?
నింబాడి వస్తా.
ఈ బండి మీద ఎవరు వస్తలే, మామే వస్తలే.
ఇప్పుడే బోనం ఎక్కించినాం, పోతున్నాం. పదండి వెళ్ళిపోదాం. ఓ మా మరదలో తిడుతుంది గంజిది మా మరదల్ది.
అర్జున్, ఏ టెంపుల్ పోతున్నాం రావణం?
గట్టు మైసమ్మ.
జై గట్టు మైసమ్మకి
జై.
జై దుర్గా మాతాకి
జై.
జై భవానీ.
అసలు ఎవరు అనారా నాకు తెలియదు.
భవానీ జై జై. ఆహా, జై భవానీ జై.
కరెక్ట్.
జై భవానీ జై జై భవానీ.
దీన్ని ఎట్లా అంటారు? కాంట
భవానీ జై జై భవానీ.
రాలేదా?
జై భవానీ జై శివ శివాజీ జై.
Welcome to kruthik reddy arjun reddy channel. ఇవాళ అయితే మేము బోనాలు చేస్తున్నాం. వాళ్ళ డే ఏంటిదంటే సండే.
ఎవరు ఎడుతురు దానికి ముద్దులు?
నేనే.
ఎటుకెడుతున్నావు?
ఓ బుమ్ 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 బుమ్.
మైసమ్మ తల్లి పాట.
నాకు రాదు. ఏ ఏంట్రా?
ఈమె ఏం చేస్తుంది తెలుసా డాడీ?
ఎవరా?
లోడు చేస్తుంది.
బట్టి.
ఇగో గట్టు మైసమ్మ తల్లి, ఇగో ఈమెని.
ఆ, అవునే.
మైసమ్మ.
గుట్ట మధ్యలో ఉంటుంది.
దండం.
ఏమైనా గాయస్ గుట్ట మధ్యలో ఉంటుంది.
గట్టు మైసమ్మ టెంపుల్.
గట్టు మైసమ్మ టెంపుల్. స్టెప్స్ మాత్రం చాలా ఉంటాయి పైనకి.
నువ్వు ఎక్కినావా?
ఎక్కినా, మస్తు సార్లు ఎక్కినా.
జూలే.
నేను ఎక్కలే అనుకుంటున్నా. నేను ఇంకా
నువ్వు ఎక్కినావు అత్త, నువ్వు ఎక్కినావు.
నేను ఎక్కినానా?
ఆ పోయినా సార్ నువ్వే ఎత్తుకొచ్చి ఎక్కినావు నువ్వే.
నేను ఎత్తుకోరాలేవమ్మా, నాకు ఎత్తుకోరాదు.
వీటికి రావంగానే మామకి ఇచ్చేసినావు. అరే ఏమైనా ఇలా.
ఈడు జస్ట్ ఇట్లా ఎత్తుకున్నా అంతే.
అప్పుడు మేము బండి పైన వచ్చినాం కదా మామ.
ఎందుకు అట్లా, ఎందుకు గట్ల ఇట్లా పెట్టుకొని ఇట్లా ఎత్తుకొని పోవాలంతే.
పెళ్ళైన కొత్తలు వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే గుడి. ఆడ పైన పైన ఉంటుంది, ఆడ పై
మీ ట్యూషన్ కాడికి రారా.
మోక్షితనా.
ఏ అతుకుతి వద్దు నువ్వు మమ్మీ తీరవక్కే.
చిరాకు.
అన్నా బోనం దించినాక మాట్లాడుతుంది.
ఎన్ని సూట్లే? ఎన్ని సూట్లు?
మూడైతుంది.
ఏ చాలు, నువ్వు నాకన్నా ఫస్ట్ పోతున్నావు. అయిపోయింది. కొట్టాలా?
ఏమో ఏరు ఎక్కించినాక కొడదాం. ఇప్పుడే మంచి.
కొట్టాలా?
కొట్రా.
మమ్మీ పైన అమ్మవారి గుండెలా నిలిచిందంట, పై చూసొద్దాం. నీకైనా ముందు వచ్చినాను. ఇంత ముందుకు 3-4 టైమ్స్ అట్లా 5 టైమ్స్ వచ్చినాం. ఈ పెద్ద స్టెప్ పైన నుంచే నేను అప్పుడు కింద పడ్డా. మళ్ళీ ఉన్నది. ఈ లోపలనే నిలిచింది అమ్మవారి. రెండు వేల అయితే దర్శనం అయిపోయింది. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇట్లా రెండు రాయలు ఉంటాయి. ఇట్లా ఉన్నది అమ్మవారి. కింద ఈ మెల్లకి బోనం ఎక్కించింది ఇక్కడనే కింద గోపురం. అమ్మవారిని ఎలా నుంచి చూడు, ఆ తీసి ఎట్లుందో అట్లనే తెచ్చింది. తర్వాత ఇంకొంచెం పైన ఉంది, ఇట్లాగే పోవచ్చు. మేము పోదాం తర్వాత. ఇప్పుడు అది ఈడ వస్తుంది మరదలు కొండపిల్ల కొండపిల్ల. ఇప్పుడైతే మేము రోజు అమ్మవారి నిలిచినాక ఇదే పండగకి మేము ప్రతి 4 ఇయర్స్ నుంచి ఇక్కడనే వస్తున్నాం. అన్నిటికన్నా దేవుడు అన్న ఇదే పవర్ఫుల్ దేవుడు. గట్కసారి మొత్తం కనిపిస్తుంది నుంచి.
కడతారు.
అది ఇక్కడి నుంచి వెళ్తున్నాం. ఇక్కడ చూసినట్టయితే ఎవరో వేరే రాముడు లక్ష్మణ్ సీత బొమ్మను పెట్టి పోయారు. గిట్లు ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల, పెద్ద పెద్ద ఉంటాయి. చూస్తాను జరుగుతుందో నాకు ఎంత భయం. ఇటు సైడ్ గిట్ల ఇంకో రూట్ ఉంటుంది, సైడ్ గిట్ల ఒక రూట్ ఉంటుంది. ఇట్లా పోదాం పద. చేపలు ఉన్నాయంట, పోదాం పారి. ఇటుకి ఎక్కండి, చేపలు ఉన్నాయంట చూద్దాం. అవును చేపలు ఉన్నాయి,
చేపలు ఉన్నాయి రా.
చూడు చూడండి చేపలు. చేపలు ఏమంటారు?
కప్పాలు రా, కప్ప పిల్లలు.
చేప పిల్లలా గట్లుంటాయా?
కప్ప పిల్లలు అవి చిన్నవి. ఈ క్లాస్ ఏనా రా రే అర్జున్? ఈ మోల్ రా, మన ఊరేరా పెద్దవాడు.
తెలియదు.
పిల్లలు
కప్ప పిల్లలు అంటే
కప్ప పిల్లలు అంటే అదేంటి, కప్ప యాంకల్ నుంచి కప్ప పిల్లని పుట్టిస్తుంది, అప్పుడు చిన్న గుడ్డులా ఉంటాయి.
చిన్న చిన్న
ఏం డిస్కషన్ చేస్తున్నా?
కప్ప పిల్లల గురించి
ఏమని?
కప్ప పిల్లలు ఫస్ట్ ఎట్లుంటాయి అంటే అడిగిండు. ఫస్ట్ చిన్న గుడ్లులా ఉంటా అన్న, తర్వాత ఓపెన్ అయిన తర్వాత అట్లా అదే అన్న. ఇగో పాము పుట్టలా గాయస్, సేమ్ పాము పుట్టలాగానే ఉంది. నాప్కిన్ ఉంది గాయస్. బాయ్. ఇప్పుడైతే బోనాలు ఎక్కించినాం. ఇక డైరెక్ట్ ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళాక ఎట్లెట్లా జరిగిందని అన్ని విషయాలు చెప్తాం, పదండి. ఇప్పుడైతే ఒక మంచి సాంగ్ వేసుకుంటున్నాం, దయచేసి వినండి ఒక ప్లీజ్ గాయస్. ఈ మధ్యాహ్నం మళ్ళీ ఓపెన్ చేసినాం, ప్లీజ్ ఒకసారి లైక్ కొట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టండి, మర్చిపోకండి. మేము ఇక్కడికి వచ్చి ఇది నాకు ఇది 4 ఇయర్స్ది, ఇప్పుడు 5th year.
4
ఇది 4 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఈడికే వస్తున్నాం. అదేంటిది, ఒకరోజు మా డాడీ ఒక గుడికి తీసుకుపోయిండు. ఇట్లనే ఒక సందులో ఉడుము పాము రెండు ఫైటింగ్ చేస్తున్నాయి. గాయస్ మీకు మేము ఒక క్వశ్చన్ వేస్తున్నాం. ఉడుము పాము ఈ రెండు తలపడితే ఏది గెలుస్తుందో మీరే కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇది మీకు టాస్క్, నాకు కాదు. ఇక ఇట్లనే చెప్పుకుంటే ఇంటికి పోదాం అనుకుంటారా? కాదు, ఇంటికి పోయినాక ఇంకో పాట మన ఆడు ఇప్పుడు వస్తున్నాడు బోనం ఏదో జర్నీస్ పెట్టేస్తున్నాడు. మనం పోతే మనకేం తెలుసా. ఇక్కడ అయితే ఎవరైనా ముసలోళ్ళు ఎక్కపోతే ఇట్లు ఇక్కడ మళ్ళీ ఎందుకు పోయిరా గిన్నె తీసుకోవడానికి ఏమో. అయినా బెల్లన్నం మాత్రం బోనం ఎక్కించింది గిన్నె ఉంటాయి కదా తెస్తుర్రు.
బోనం ఎక్కించింది తెస్తారు.
మాది లాస్ట్ సెకండ్, మాదే కుండ. చాలా చాలా లేట్గా వచ్చినాం. పడిపోదాం. ఇక మేము ఛానల్ ఓపెన్ చేయక ఒక 4 months 5 months అట్లా అవుతుంది. ఇప్పుడు ఇదే ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో. అలా వెళ్దాం. ఇలా కుండలు బెల్లన్నం మిగిలింది. కొన్ని కొన్ని మంది ఇక్కడ మెట్ల బెంచ్ పడ్డారంట,
జాగ్రత్త బాబు.
అందుకే ఇక్కడ పెద్ద పెద్ద ఉన్నాయి స్టెప్స్. చూడు, ఈ పెద్ద పెద్ద ఉన్న స్టెప్స్ మనం జాగ్రత్తగా మన వాళ్ళు ఆడ కొత్త చేపలు వేసి నడిపి అంటారు. ఫస్ట్ వస్తాం, ఒకవేళ మనమే వెనకాల పడతాం. ఇంకో ఇట్లనే కొంచెం పెద్దగా ఉంటుంది. ఇప్పుడైతే ఫైనల్గా కార్ దగ్గరకు వచ్చినాం. కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది గాయస్, ఎందుకంటే గాలి వస్తలేదు. మీరైనా ఎప్పుడు రావాలంటే బెస్ట్ గుడి అంటే ఇదే. కానీ గాలి ప్రాబ్లం, కిందికి వస్తుంది. ఇక్కడ ఆయన దుర్గమాత ఫోటో పెట్టిర్రు, ఎల్లన్న ఉన్నాడు, ఎల్లమ్మ మల్లన్న రెండు పేర్లు ఉంటాయి, ఎల్లన్న మల్లన్న.
ఎల్లమ్మ, మల్లన్న.
ఇక్కడ అయితే ఆడుకుంటానికి ప్లేసు. ఫైనల్గా తండాలు తండాలు యుద్ధాలు చేసి కార్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ అయితే మంచిగా సాఫ్ట్ సాపేసుకొని ఏదైనా ఏడలైనా వండుకోవచ్చు. అక్కడ అయితే వండుకుంటారు. అక్కడ మాకు దీంట్లో బెనిఫిట్ ఏంటి తెలుసా, మా షాప్ ఇక్కడనే ఉంటుంది, మా ఇల్లు ఇట్లా షాపు ఒక 1 కిలోమీటర్ ఇక్కడ రావాలంటే అంతే. కానీ మంచిగా చూసుకున్నాం మీ ఇల్లు. నాతే లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది.
లొకేషన్ మాత్రం బాగుంటుంది.
లేదా వీడియో తీసుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. ఇదిగో చూడు మా పెట్టేది మరదలు
పా.
బాదండి. కానీ ఇక్కడ వెదర్ చాలా బాగుంటుంది. వెళ్ళిపోదాం పై. ఇప్పుడు ఇంట్లోకి ఎంటర్ అయినా మా బుడ్డిది ఇట్లా ఎంటర్ అయిపోతుంది. కొమ్మని ఇట్లా మా డాడీ నాకు తెచ్చిండు. రోజు రోజు ఆడుకుంటాను నా కొరకెత్త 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 అని అమ్మ కేరు సార్ బ్యాన్ నువ్వే కొట్టాలన్నా, నేర్చుకుంటా అన్న.
పానీపూరి, బాదం పాలు తెస్తున్నావా?